Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను Bhindi fry చూపిస్తానండి. చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది. చాలామంది బెండకాయ అంటే తినరు కదండి, జిగురు ఉంటుంది, బంకలాగా ఉంటుంది అనేసి చాలామంది తినరు కదా. ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరు ఇష్టపడతారు. ఇది సాంబార్ అన్నం కానీ, పప్పన్నం కానీ, రసం కానీ ఎందులో అయినా సైడ్ డిష్గా వాడుకోవచ్చు. లేకుంటే పకోడాలాగైనా తినచ్చండి, స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. చూడండి ఎలా చేయాలో చూపిస్తాను. పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను, అన్నీ కడిగి నీట్గా పెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూద్దాం. ఈ బెండకాయలకు ఇట్లా క్రాస్ కట్ చేస్తే బాగుంటాయి అన్నమాట. ఇట్లా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలంట, క్రాస్ క్రాస్గా ఇలా క్రాస్గా అనమాట. ఇప్పుడు చూడండి బాగా తెలుస్తుంది. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇట్లా ఒక కప్పు శనగపిండి, గులాబ్ జామ్ కప్పులు ఉంటాయి కదండి, దాంతో తీసుకున్నా. హాఫ్ కప్పు బియ్యం పిండి, కారం టూ స్పూన్స్ తీసుకున్నా. కారం ఉప్పు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఒకటిన్నర స్పూను సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, చిన్న స్పూన్ అండి దానికి హాఫ్ స్పూను గరం మసాలా. గరం మసాలా ధనియాలు ఉండదండి, ఉత్త గరం మసాలే ఉంటుంది. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆయిల్ కాగుతుంటుంది, అందరికి ఆయిల్ పెట్టుకున్నా. ఈ కలిపే వరకు అంతా బాగా కలిపేసుకున్నాం.
ఇలా కలుపుకుంటే అన్నీ కరెక్ట్ కలిసిపోతాయి, ఉప్పు కారాలు మసాలాలన్నీ. ఒకటేసారి బెండకాయలు వేసామనుకోండి, ఎక్కడ ఎక్కడ ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ అట్లా ఉంటాయి. అంతా ఇట్లా కలుపుకుంటే సమంగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు బెండకాయలు వేసుకుందాం. ఈ బెండకాయలను కట్ చేసుకున్నాం కదా, ఇలా క్రాస్గా అవన్నీ ఇలా వేసుకుందాం. ఇట్లా అంతా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ చిలకరించుకోవాలన్నమాట. వీటికి పిండి అతుకునేలాగా, అంతే, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం కొంచెం చూసి వేసుకోవాలి. ఏంటంటే బెండకాయలు మళ్ళీ జిగు వస్తుంది కదా, అలా చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా బెండకాయలకంతా అంటే అట్లా పొడి లేకుండా కలిపేసుకున్నాను అనమాట. అట్లా అంటే చూ చూసి వాటర్ వేసుకోవాలి, మరి ఎక్కువ అయితే కష్టం కదా. ఇప్పుడు ఆయిల్లో వే వేయించుకుందాం. ఇట్లా పొడి పొడిగట్లా విడివిడిగా వచ్చేటట్లు వేసుకోవాలి. వెంటనే కలపకూడదు, కొద్దిసేపు తర్వాత కలుపుదాం. రోస్ట్గా బెండకాయ రోస్ట్ అయ్యేంత వరకు వేయించాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకుందాం, పచ్చిగా ఉంటుంది కదా బెండకాయ, నిదానంగా వేగుతుంది. బెండకాయలు రోస్ట్గా అయినాయి, వేగినాయి, తీస్తున్నా. ఇలా క్రిస్పీగా తీసుకోవాలి. చూడు గలగల అంటున్నాయి. అబ్బా, నిదానంగా వేసుకోండి, ఆయిల్ పట్టకుండా. కొంచెం కొంచెం తీసుకొని వేయండి. దండి వేస్తే సైడ్లకు పడిపోయి నూనె చిట్లుతుంది.
సాంబారు ఒక పక్క సాంబారు చేసుకుంటున్నా అండి. అన్నంలోకి సాంబారు, సైడ్ డిష్గా బెండకాయ ఫ్రై, Bhindi fry అనమాట. ముల్లంగి, క్యారెట్, దోసకాయ వేసి చేసామండి. ఆనియన్స్ కూడా గడ్డ గడ్డలు వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుంది. అట్లా ఉల్లిపాయలు వేసేస్తే వేడి వేడి అన్నానికి ఈ Bhindi fry సాంబార్ అన్నం భలే టేస్ట్గా ఉంటుంది. మన పప్పన్నానికైనా, రసమానికైనా, సాంబార్ అన్నానికైనా తినచ్చు, బాగుంటాయి. ఇంకా స్టవ్ బంద్ చేద్దాం, తీసుకుందాం. ఇంకా అయినాయి. ఫస్ట్ ఉత్త ప్లేట్లో అన్నం పెట్టకూడదండి. ఓ పచ్చడో ఇట్లా ఫ్రైయో కర్రీనో ఏదో ఒకటి పెట్టాలి. పెట్టినాకనే రైస్ పెట్టాలి. Rice white rice, brown rice రెండు కలిపి అన్నం చేశానండి. వేడి వేడి సాంబారు, అన్నం, వేడి వేడి సాంబారు, ఈ Bhindi fry చాలా టేస్టీగా ఉంటుందండి. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇట్లా Bhindi fry చేస్తే, మామూలుగా కర్రీ చేస్తే తినరు, జిగుంటుందని. ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఈ పప్పు అన్నానికైనా, సాంబార్ అన్నానికైనా, రసం అన్నానికైనా ఇట్లా సైడ్ డిష్గా వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి, అలా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.